Welcome to mini blog. Gongura curry మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇవాళ గోంగూర టమాటా చేస్తున్నాను. ఇది ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది. ఈ టమాటా ఉల్లిగడ్డ ఇంకా మగ్గిన తర్వాత ఇందులో గోంగూర అయితే వేసేస్తాను. కొంచెం ఎక్కువ ఉందని రెండిట్లో వే వేసి వాటర్ పోసాను అనమాట, కొంచెం కడగటానికి ఈజీ అవుతుందని. మార్నింగే రాగి దోశ కోసం కూడా పిండి నానబెట్టేసాను, ఇంకా అది కూడా మిక్సీ పట్టేసేయాలి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ గోంగూర కర్రీ ఇవాళ కంటే నెక్స్ట్ డేకి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. నేను ఇది ఈవినింగ్ చేస్తున్నాను. ఈ నైట్ అంతా మగ్గితే నెక్స్ట్ డే మార్నింగ్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. టూ త్రీ డేస్ అయినా అసలు పాడవకుండా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇక్కడ పిండి కూడా మిక్సీ పట్టేసాను. ఇంక ఇది ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. మంచిగా మూత పెట్టేసి పెడతాను. ఇంకా పిల్లల్ని పిక్ చేసుకొని కొంచెం పనుండి బయటకైతే వెళ్తున్నాం అనమాట. వీళ్ళిద్దరిని చూస్తే అప్పుడప్పుడు నాకే జెల్సీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే అలా ఉంటుంది బాండు. అన్నీ నేనే చేయాలి మా శ్రీయానికి, బట్ ఇక హగ్గులు కిస్సులు మాత్రం వాళ్ళ డాడీకే ఉంటాయి అనమాట. నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా అంటే పక్కా వాళ్ళ డాడీ పేరే చెప్తాడు. అసలు ఆలోచించాల్సిన పనే ఉండదు అందులో. అమ్మాయి పుడుతుందేమో అనుకున్నాము, బట్ అబ్బాయి అయిపోయాడు. సో ఏం చేద్దాం, అమ్మాయి పుట్టాలంటే అదృష్టం ఉండాలి ఎంతైనా. ఏమంటారు చెప్పండి. ఇంక ఇక్కడ మహిళా మార్ట్ కొత్తగా పెట్టారు కదా, అది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకొని ఫైనల్గా వచ్చే దారిలో ఉంటే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. సో ఇది మినీ బ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మళ్ళీ కలుస్తాను, బాయ్.